నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ టీడీపీ యువనేత దాట్ల చక్రవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలను నెల్లూరు రూరల్ ముత్తుకూరు గేట్ సెంటర్లో టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దాట్ల యువసేన నేతలు కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా యేసుపోగు ప్రసాద్, వల్లం విజయ్ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ కార్యకర్తలకు ఎప్పుడు అవసరమైనా దాట్ల చక్రవర్ధన్ రెడ్డి అందుబాటులో ఉంటూ వారికి అండగా ఉంటున్నారన్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అడుగుజాడల్లో పయనిస్తూ టీడీపీ బలోపేతానికి కృషి చేస్తున్నారన్నారు. దాట్ల చక్రవర్ధన్ రెడ్డి రాజకీయంగా మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెంకట ప్రసాద్, వినుకొండ శశి, సురేంద్రబాబు, గోపి, చిరంజీవి, జస్వంత్, సందీప్, మణి, మురళి, పెల్లూరు సురేంద్ర, మిట్టా కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు, రాష్ట్ర టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సైనికుడు, మా అన్న దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ముత్తుకూరు సెంటర్లో ఈ రోజున కేక్ కటింగ్, భారీ కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ విధంగా దీన్ని సందర్భించి మా అన్న దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారికి మా అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అన్న. Nellore rural MLA Kotamreddy Sridhar Reddy గారు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ ఆదరించి మాతో పాటు మా అన్న చక్రవర్ధన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఈ రోజున నెల్లూరు రూరల్ కార్యాలయం ఇన్ఛార్జిగా ఆయన ఆ స్థాయిలో పెట్టిన దానికి ఆయన ఎమ్మెల్యే గారు కిరణ్ ప్రోత్సహించి ఈరోజు మా చక్రాన్ని ఆ స్థాయిలో పెట్టిన దానికి మేము మనస్ఫూర్తిగా మా అందరి తరపున పాదాభివందనాలు చేసి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నా.
శ్రీ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా మేమందరం ఇక్కడ ఎంతో ఆయన అభిమానులమైనట్టు మేమందరం వేలాది సంఖ్యలో తరలి వచ్చి ఆయన జన్మదిన వేడుకలను ఇంత ఘనంగా చేసుకోవడానికి వచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు టీడీపీ నాయకులు, రాష్ట్ర నాయకులు గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో మా చక్రవర్ధన్ రెడ్డి గారు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధికరించాలని, ఆయన ఆయు ఆరోగ్యాలతో ఇంకా ముందుకు ఎంతో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.